శ్రీరాముని గొప్ప భక్తుడైన హనుమంతుడు ఒకసారి తన ప్రాణాలను వదులుకోవాలని అనుకున్నాడు. ఎందుకో మీకు తెలుసా? హనుమంతుడు సీతను వెతుకుంటూ లంకకు వెళ్ళినప్పుడు అతను మొత్తం నగరాన్ని వెతికాడు, కాని ఆమెను కనుగొనలేకపోయాడు. అతను నిరాశ చెంది, నేను ఇంత దూరం ఎగురుకుంటూ వచ్చాను, కాని ఉట్టి చేతులతో వెనక్కి వెళ్తే నాకు ఏ గౌరవముంటుంది? రాముని పరిస్థితి ఏమవుతుంది? అయోధ్యలోని వానర సైన్యం ఏమనుకుంటుంది? వారందరూ తమ ప్రాణాలను వదులుకుంటారు. అందుకే తానే ముందుగా ప్రాణత్యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అతను తన ప్రాణాలను వదులుకోవడానికి అనేక మార్గాలను ఆలోచించాడు. చెట్టుకు ఉరివేసుకోవడం, మంటల్లోకి దూకడం లేదా సముద్రంలో మునిగిపోవడం. ఆహారం మరియు నీరు లేకుండా ఉండి మరణించాలని కూడా అనుకున్నాడు. కాని అప్పుడు అతనికి మరో ఆలోచన వచ్చింది. నేను చనిపోతే వారందరూ ఏమైపోతారు? ఈ ఆలోచనతో అతను ధైర్యం తెచ్చుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అశోకవనం నుండి ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు వినగానే హనుమంతుడు సంతోషంతో నవ్వుతూ ఆ గొంతు వైపు ఎగురుకుంటూ వెళ్ళాడు. ఆ గొంతు ఎవరిదో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లలో మాకు తెలియజేయండి. జై బజరంగ్.